Hi friends, welcome to tasty Shahenazeer. ఈరోజు జొన్న పరోటా చేయించబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. చాలామంది జొన్న రొట్టె అంటే ఇష్టపడని వాళ్ళు ఉంటారండి, కానీ జొన్న పరోటా చాలా టేస్టీగా ఉంటుంది. అందులో రిచ్ విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ ఉంటాయండి. జొన్న పరోటాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక పెద్ద కప్పు జొన్న పిండి తీసుకున్నానండి, half kilo. Half cup carrot తురుము, హాఫ్ కప్పు కీరా తురుము, కొత్తిమీర పుదీనా హాఫ్ కప్పు, హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలండి సన్నగా తరిగి పెట్టుకున్న, జీలకర్ర two tablespoons, one spoon పసుపు, సాల్ట్ రుచికి సరిపడా, టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకున్నానండి. జొన్న పరోటా తయారు చేయ విధానం: స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ బాయిల్ చేస్తున్నానండి. అలాగే బౌల్ తీసుకుని అందులో జొన్న పిండి వేసి, అలాగే క్యారెట్ తురుము, కీరా తురుము, అలాగే ఉల్లిపాయ ముక్కలండి సన్నగా తరిగి పెట్టాను, ఒక మీడియం సైజ్ తీసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసాను. అలాగే కొత్తిమీర పుదీనా హాఫ్ కప్ అండి తురుము చేసి పెట్టుకున్న. అలాగే పచ్చిమిర్చి ముక్కలండి చిన్నగా తరిమి పెట్టుకున్నవి. అలాగే సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసాను. పసుపు ఒక టేబుల్ స్పూన్ అండి. అలాగే జీలకర్ర ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు అంతా బాగా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా పిండిలో అంతా బాగా కలపడం వలన ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలుస్తాయండి పిండిలో. ఇప్పుడు హాట్ వాటర్ వేసాను. స్పూన్తో అంతా పిండి కలిసేలాగా కలుపుకోవాలి. హాట్ వాటర్ కదా, చేయి పెట్టలేము, అందుకోసం స్పూన్తో అన్నానండి. కొద్దిగా చల్లారాక ఇలా బాగా కలుపుకోవాలి. పిండి ఉండలు లేకుండా ఇలా నీట్గా మెత్తగా నిదానంగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలపడం వలన అందులో వేసినవన్నీ బాగా పిండిలో అంతా కలుస్తాయండి. ఇలా మెత్తగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి ఇలా ముద్దలా చేసుకోవాలండి. బట్ట కర్చీఫ్ తీసుకుని వాటర్లో తడిపి అలా వేసుకుని దానిపైన ఇలా జొన్న పిండి ముద్ద పెట్టుకోవాలండి. ఇలా మెత్తగా స్మూత్గా ఒత్తుకోవాలి.
చూడండి, ఇలా చాలా ఈజీగా చేయొచ్చండి జొన్న పరోటా. ఇలా చేసుకోండి. అలా మెత్తగా ఒత్తిన తర్వాత నిదానంగా మెత్తగా ఒత్తుకోవాలి. ఇప్పుడు క్లాత్తో సహా పెన్నెం పైన వేయాలి. అలా వేయాలండి. ఇలా వేసి నిదానంగా క్లాత్ తీసుకోవాలి పక్కకి. ఈ జొన్న పరోటాని వాటర్తో అద్దిన క్లాత్తో ఇలా తడి చేయాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకుని అటు సైడ్ కూడా తడి పట్టించుకోవాలి. చూడండి, జొన్న పరోటా ఇలా అంతా బాగా తడి చేసుకొని దీనికి ఆయిల్ అవసరం లేదండి. ఇలా కాలిన తర్వాత ఆ జొన్న పరోటాకి టూ సైడ్స్ కూడా నెయ్యి పూస్తున్నానండి. ఇలా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి పట్టించడం వల్ల చాలా బాగుంటుందండి జొన్న పరోటా తినడానికి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పెట్టుకోవాలి జొన్న పరోటాని. ఇప్పుడు ఇంకొకటి తీసుకుని తడిబట్ట అలా వేసుకున్న తర్వాత ఇంకొక జొన్న పిండి తీసుకుని ముద్దలా ఇలా చేసుకుని దానిపైన పెట్టి ఒత్తుకోవాలండి. చాలా ఈజీ అండి జొన్న పరోటా. చూడండి ఎంత ఈజీ కదా. అలా చేసుకోవాలి, మెత్తగా ఒత్తుకోవాలి. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి జొన్న పరోటాని. ఇది చాలా హెల్దీ అండి. ఒక్క చుక్క కూడా ఆయిల్ పట్టించలేదు దీనికి. అలాగే నెయ్యి కూడా పట్టిస్తున్నా కదా, చాలా ప్రోటీన్స్ పోషకాలు ఉంటాయండి నెయ్యిలో. ఇందులో వెజిటబుల్స్ కూడా వేసాం కదా, ప్రోటీన్స్ మినరల్స్ చాలా ఉంటాయి ఇందులో. తినడం వల్ల చాలా హెల్దీ అండి. బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినండి, లేకుంటే ఈవినింగ్ అయినా తినొచ్చండి. ఇది చాలా టేస్టీగా ఉంటాయి జొన్న పరోటాలు. ఇలాగే బాగా వేసుకోవాలి. నెయ్యి టూ సైడ్స్ కలిపి ఒక స్పూన్ వేసుకుంటే చాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేకుంటే పిండి అంతా అలాగే ఉంటుంది కాలకుండా. చూడండి, జొన్న పరోటా ఇలా రెడీ చేసుకొని తినండి. మీరు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి జొన్న పరోటాలు. ఇలా చేయాలని చాలామంది తెలియకపోవచ్చు, కానీ ఒకసారి ట్రై చేసి తిని చూడండి, మరి మీరు కూడా చేసుకుని తింటారు. మామూలు జొన్న రొట్టె కన్నా కూడా జొన్న పరోటా చాలా ఈజీగా చేయొచ్చు. చూడండి, అది చేసేకి రాక చాలామంది ఇబ్బంది పడుతుంటారు, కానీ నేను చెప్పిన టిప్స్తో చేసుకుని తినండి, టేస్టీగా ఉంటాయి. ఈజీగా కూడా జొన్న పరోటా చేయొచ్చండి. ఇలా చేసుకుని తింటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా జొన్న పరోటాలు తింటారండి. రెండు తినేవాళ్ళు మూడు తినొచ్చండి. ఇవి చాలా బాగుంటాయి, హెల్దీ కూడా. ఇవి వెయిట్ లాస్ కూడా ఉపయోగపడతాయండి జొన్న పరోటాలు. ఇలా చేసుకోండి జొన్న పరోటా. ఇలా టూ సైడ్స్ కాగిన తర్వాత నెయ్యి పట్టించుకోవాలి. ఈ నెయ్యి వేయడం వల్ల కూడా ఇంకా టేస్ట్ వస్తుంది జొన్న పరోటా. ఇలా జొన్న పరోటాలు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీ ఇంట్లో కూడా ఇలాగా చేసుకొని తిని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఈ జొన్న పరోటాలు చాలా బాగుంటాయండి.